చల్ల మట్టి అంటే చిత్తూరు మట్టి, ఇది జహీరాబాద్ మట్టి. ఒక్కొక్క మట్టి ఏరియాస్లో కలర్ కలర్ ఉంటాయి కాబట్టి దీనికి జాజులు ముందు పచ్చిగా ఉన్నప్పుడే ఎర్ర మట్టి వాడతారు. ఇది గౌరీమాత, ఇది కుంకుమర్ణులు.
అదే ఈ కర్రీకి ఇలాంటివి యూజ్ చేయాలని అనుకుంటున్నాం కానీ
యూజ్ చేసుకోండి. ఒక సింపుల్గా ఒకటి శాంపుల్కి తీసుకెళ్ళండి, చిన్నది కూడా తీసుకోవచ్చు. You can cook it also even.
హ్మ్.
ఈ చిన్న దాంట్లో you can try for tea also even. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చిందంటే you can go with the big one. This just only 100 rupees. ఇది మీరు you can even try this small tea కూడా, టీ కానీ even you can take it this milk shake, coffees use చేసుకుంటూ ఉంటే then మీకు అర్థమవుతుంది దాని టేస్ట్ కానీ ఈవెన్ చేయడం కానీ. లేదంటే టీ కెట్లు తీసేసుకోండి డైరెక్ట్గా, you can cook it here also even.
ఇది మెయింటైన్ చేయటమే అది భయమైతది అట్లా.
Sir everything is like that only sir, ఏదైనా అంతే కదా.
Handle with care. ఆ!
మనకి హెల్త్ కావాలి అనుకుంటే then we have to sacrifice something.
అదే చూసాము.
న్యాచురల్గా మనకి వెజిటేబుల్స్ కావాలి అంటే మనం కష్టపడాల్సిందే కదా.
కటకట చేసేవాళ్ళు గానీ కటకట చేసే
నమస్తే అందరికీ, నేను ఇక్కడ moolam santaలోకి వచ్చాను. ఇది మన భారతీయులకి అండ్ తెలంగాణ వాసులకి ఒక మంచి అవకాశము, మంచి ప్లాట్ఫామ్ వేర్ మనము ఆర్గానిక్ న్యాచురల్గా సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని తీసుకోవచ్చు. నా ప్రొడక్ట్స్ వచ్చేసి RR Clayworld నుంచి, నా పేరు లక్ష్మి. మేము కంప్లీట్ మట్టి సామాన్లు వాడతాము ఇక్కడ. సో ఇక్కడ మా ఈవెన్ కాన్సెప్ట్ కూడా అదే, మేము బీయింగ్ మంచి ప్రొఫెషన్స్లో ఉండి కూడా దీనికి రావడానికి కారణం ఏంటంటే saying no to plastic and ఎన్విరాన్మెంట్ని save చేయడానికి అనేసి మేము ఇక్కడికి వచ్చాము. So first I want start with my clay item. Like మేము ఈవెన్ మట్టి ముద్దలు కూడా అమ్ముతాము. ఈ మట్టి న్యాచురల్, ఇది మా లోకల్ నుంచి తెప్పించుకున్నాము మేము. ఇది ఈ లోకల్లో మీకు ప్యూరిఫై చేసి ఇస్తారు. దీంతో మీరు గణేష చేసుకోవచ్చు. ఇవి మీకు ఇది ప్లాంటబుల్ గణేషాస్ అండ్ పంచగవ్య గణేషాస్. ఇవి యూజ్ చేస్తే మనము ఈవెన్ వాటర్ని, లేక్స్ని సేవ్ చేసినట్టు అవుతుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి డిఫరెంట్ మల్టీ ప్రొడక్ట్స్. ఇవన్నీ కూడా మనం అన్ని వస్తువులు వాడుకోవచ్చు. ఇప్పుడు మట్టి సామాన్లలో ఇది లేదు అన్న సామాన్ లేదు, ప్రతి ఒక్కటి మా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇడ్లీ పాత్రలు, కుక్కర్లు, కడాయిలు, చెంచాలు, పెంకలు, డిషెస్, వెజల్స్, ఎవ్రీథింగ్. ఎందుకంటే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాక అంటే మా వాళ్ళకి నేను ఎంకరేజ్ చేయడానికి మా కమ్యూనిటీకి చూస్తే ఏంటంటే 2000 సంవత్సరాల నుంచి కూడా మనం ఇవన్నీ వాడుతున్నాము. ఆర్కియాలజిస్ట్ లో మనం అన్ని చెక్ చేసుకుంటే కూడా మనకి ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు అలాంటివి లేకుండా మట్టి సామాన్లే మనకు దొరుకుతున్నాయి. దాన్ని బట్టి ఎన్ని సంవత్సరాలు అవన్నీ మనం తెలుసుకోగలుగుతున్నాము. సో దానివల్ల మేము కూడా మళ్ళీ దీన్ని ఎంకరేజ్ చేస్తున్నాము. సో దీంట్లో వండుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది. అండ్ ప్రజెంట్ జనరేషన్ లో అందరూ రకరకాల ఏమంటారంటే క్యాన్సర్స్ తో బాధపడుతున్నారు. సో అలాంటి అన్ని కూడా మనం అవాయిడ్ చేయడానికి మట్టి పాత్రలను మేము ఎంకరేజ్ చేస్తున్నాము. దీనికోసం అనేసి మేము డిఫరెంట్ ప్రపోజల్స్ కూడా పెట్టాము గవర్నమెంట్ కి. అండ్ వాళ్ళ తరఫు నుంచి కొన్ని మాకు సపోర్ట్స్ కూడా వస్తున్నాయి, లోకల్ కార్పొరేటర్స్ కానీ లోకల్ లీడర్స్ కానీ. సో ఇంకా మాకు గవర్నమెంట్ నుంచి ఇంకా ఎక్కువ ప్రమోషన్ వస్తే, ఎంకరేజ్మెంట్ వస్తే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. మా వాళ్ళు ఈవెన్ యూనిట్స్ లో లేడీస్ వచ్చేసి ఇలా టెర్రకోట జ్యువెలరీ తయారు చేస్తున్నారు.
దీంట్లో నేను వేసుకున్న ఈవెన్ మీరు చూడొచ్చు. అండ్ ఇది హెల్త్ కూడా చాలా మంచిది, మట్టి మన శరీరంలో ఉంటే. ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జనరేషన్ లో మనం బంగారం కొనే స్థాయిలో లేము కాబట్టి దీని ఆరోగ్యానికి ఆరోగ్యమే, యాజ్ వెల్ యాజ్ ఇది లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది దీనికి, అందుకనేసి మా వాళ్ళు ఇక్కడ తయారు చేస్తారు. మేము ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళకి సేల్ చేయించాలని ఇస్తున్నాము. అండ్ ఈవెన్ ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా వచ్చిందంటే వరలక్ష్మి వ్రతంకి వాయినాలుగా ఇచ్చుకోవచ్చు. అండ్ ఈవెన్ గౌరీ మాతగా కూడా మనం పూజ చేసుకుంటాం. ఇది రోలు, రోకలి, ఇసురాయి, అగరబత్తులు పెట్టుకునేది ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటు మనకి కొత్తగా మేము మా లేడీస్ క్రియేట్ చేసింది కుంకుమ బర్ని. దీన్ని కూడా మనం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్రియేటివ్ గా డెకరేట్ చేసుకొని దీన్ని రిటర్న్ గిఫ్ట్స్ గా కూడా ఇచ్చుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైసెస్ గా ఇద్దామన్న ఆలోచనతోనే మేము ఈ ప్లాట్ఫామ్ కి వచ్చాము. మిడిల్ మ్యాన్స్ లేకుండా ఎస్పెషల్, ఎందుకంటే ఆర్గానిక్ అనేసరికి చాలా కాస్ట్లీ అయిపోతుంది. ఆ మనుషులు అదొక ఆలోచన వచ్చేసింది అనమాట. ఆర్గానిక్ న్యాచురల్ అనేసరికి రేట్లు ఎక్కువ, మనం కొనలేమన్న ఆలోచనలో ఉన్నారు. కానీ అలాంటిది కాదు. మేము అందుకోసమే ఈ ప్లాట్ఫామ్స్కి వచ్చాము, మీకు రీజనబుల్ ప్రైజెస్ లో ప్రొవైడ్ చేయాలని, అందరూ దీన్ని వాడి ఆరోగ్యంగా ఉండాలనేదే మా ఆలోచన. Thank you for giving this opportunity.
కుండలు కొన్న తర్వాత దాన్ని వండుకునే ప్రిపరేషన్స్ అది సీజనింగ్ ఎట్లా చేయాలి?
చూపిస్తాను. ఎస్, అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మందికి చాలా రకాల ఆలోచనలు ఇవి ఉన్నాయి, ఏంటంటే వ్యతిరేకతలు. దీన్ని చాలా ఈజీగా వాడొచ్చు, ఈకో ఫ్రెండ్లీ, ఇది సింపుల్. దీన్ని వాడుకోవడం వల్ల ఏంటంటే మనకి బెనిఫిట్, సింపుల్ గా దీన్ని తీసుకెళ్లి ఒక 4 to 6 hours soak చేసి పెట్టేసి తీసేసి గంజి కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ దీంట్లో పోసి పెట్టేస్తే ఒక 1 డే దీంట్లో ఉన్న మట్టి స్మెల్ కొంచెం పోతుంది. తర్వాత దీన్ని మనము మిడ్ ఫ్లేమ్ లో, లో ఫ్లేమ్ లోనే యూజ్ చేసుకోవాలి, హై ఫ్లేమ్ లో యూజ్ చేయొద్దు. అండ్ డైరెక్ట్ గా కడాయి మాదిరిగా పెట్టేసి నూనె పోయొద్దు, నూనె పోసేసి దీంట్లో పెట్టుకోవాలి. దీంట్లో పప్పు కానీ నాన్ వెజ్ కానీ చాలా టేస్టీగా అండ్ కమ్మగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అసలు ఇంకా దీన్ని వదలలేరు మీరు. And even not only that, even plates కూడా అలానే ఉన్నాయి. ప్లేట్స్ కూడా చాలా అమేజింగ్ టేస్ట్ ఉంది. మీరు ఒక్కసారి టేస్ట్ తిని చూస్తే కూడా మీకు తెలుస్తుంది. అండ్ ప్లీజ్ ప్లాస్టిక్ ఇస్తరాకులు, ప్లాస్టిక్ గ్లాసులను వాడకండి. అది మా ఫస్ట్ కాన్సెప్ట్. మీరు ప్లాస్టిక్ ప్లేట్స్ అండ్ గ్లాసెస్ ఏంటంటే ఈవెంట్స్కి కూడా, పండగలకి, పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్లకి రీజనబుల్ ప్రైస్ మేము ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము. అండ్ ఈవెన్ సోషల్ వర్క్ కూడా ఒకటి చేస్తున్నాం మేము. ఏంటంటే అది మేము ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే వాళ్ళకి మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మేము వాళ్ళు ఇది యూజ్ చేసుకొని రిటర్న్ చేయొచ్చు. జస్ట్ ఓన్లీ డిపాజిట్ చేసుకొని మేము ఆ ప్లేట్స్ ఇస్తాము. సో వాళ్ళు వాళ్ళు వంట భోజనాలు పెట్టేసుకోక రిటర్న్ చేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది రీయూజబుల్, అందుకని చాలా లైట్ వెయిట్, చాలా ఈజీ, వన్ టైం యూజ్ కానీ వెళ్ళిపోతున్నారు. Please say no to plastic and even paper glasses also, it is very harmful because దాంట్లో కూడా వ్యాక్స్ వేస్తున్నారు టీ గ్లాసెస్ లో ఎస్పెషల్లీ. సో దానివల్ల హైదరాబాద్ మొత్తము, తెలంగాణ మొత్తము, ఆల్ ఓవర్ ఇండియాలో Garbage and లిట్టర్ని ఎక్కువ చేస్తున్నాం తప్ప ఇంకేమీ లేదు. So please encourage these things. And ఇది చాలా easy to use and easy to maintain also. So మా దగ్గర అన్ని టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. గణేషాస్ ప్రెసెంట్ ఇప్పుడు మేము డీల్ చేస్తున్నాం మా వాళ్ళు 6 inches to 6 feets వరకు. మాది వచ్చేసి యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మేము BHEL Tellapur నుంచి చేస్తున్నాము. బట్ ప్రెసెంట్ నేను మలక్పేట నుంచి దీన్ని అన్ని కూడా ట్రేడింగ్ చేస్తున్నాను. మీకు ఏమైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మా యూనిట్ నేమ్ వచ్చేసి RR Clay World. So completely we're dealing with clay items. Thank you so much. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9391003737. ఈవెన్ నా విజిటింగ్ కార్డు కూడా మీకు పంపిస్తాను, మీరు ఒక ఫోటో దాంట్లో చూసుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.